Hello all, welcome back to my channel. నేను ఎక్కడున్నానో తెలుసా? నేచర్స్ అనే బ్యూటీ salon దగ్గర ఉన్నాను. అబ్బా ఎందుకున్నావు అంటే లోపలికి వచ్చేసేయండి, అప్పుడు మీకే తెలుస్తుంది. కమాన్. యాక్చువల్లీ మా పెద్దమ్మాయికి మేక్ ఓవర్ ఇవ్వాలని డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే తన హెయిర్ మొత్తం తక్కువ ఎక్కువ ఉంది. తనకి యానివర్సరీ ఉంది టెన్త్న. సో తను ఏం చెప్పిందంటే నా హెయిర్ అస్సలు బాగాలేదు, సో I want make over అని చెప్పింది. సో కంపల్సరీగా haircut ఇస్తాను అని పాప అని చెప్పాను. తను నెక్స్ట్ ఇయర్ వేరే స్కూల్కి వెళ్ళిపోతుంది. సో ఈ స్కూల్లో ఉన్నప్పుడు యానివర్సరీ ఒకసారైనా పార్టిసిపేట్ చేయాలని తను తన సంబర పడిపోతుంది. సో I don't I అని చెప్పేశాను. ఇంకా మళ్ళీ ఇంకో ఈ చిన్న కూతురు ఉంది కదా, కొంచెం అల్లరి చేస్తుంది, ఓకేనా, యాక్సెప్ట్ చేయండి. లోపలికి వెళ్ళిపోయామా, చూడగానే కరీనా కపూర్ కనిపించింది. డ్యామ్ ఉంటుంది కదా ఆవిడ. వెంటనే లోపలికి వెళ్ళిపోగానే అంబియన్స్ అదిరిపోయింది, సూపర్ ఉంది. వెంటనే చైర్లో కూర్చోబెట్టి హెయిర్ ఫోర్ పార్ట్స్గా తీశారు. అదైతే నాకు భలే నచ్చింది. ఫోర్ పార్ట్స్గా తీసి ఫోర్ పార్ట్స్ కూడా చెక్ చేశారు, అక్కడ హెయిర్ తక్కువ ఉందా ఎక్కువ ఉందా అని. సో తక్కువ ఎక్కువ ఉంది కదా, దీనికి ఏ కట్టు సూట్ అయ్యేదో ఒకే ఒక కట్టు ఉంది, అది కూడా యూ షేపే చేయించుకోండి. అది అంత ఈవెన్గా గ్రో అయిన తర్వాత you can go for any cut. నేను అలా కాదు, తనకి ఏది సూట్ అవుతుందో అదే. మళ్ళీ వాళ్ళు స్ట్రైట్నింగ్ చేసి కూడా మళ్ళీ haircut చేశారు. అందుకే ప్రొఫెషనల్ లుక్ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకెందుకు ఆలస్యం, లుక్ చూసేయండి మరి. Here we go. Subscribe చేయండి, కుదిరితే లైక్ చేయండి. Get you back.